నమస్తే అండి, నేను Rajak. బిగ్ బాస్ కంటెస్టెంట్ల కోసం కొట్టుకు చస్తున్న తెలుగు ప్రజలు సోషల్ మీడియా. కథ ఏంటంటే #తనూజ అని చెప్పేసి ట్విట్టర్లో ట్రెండ్ కొట్టారు. బేసిక్గా నేను కొంచెం ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటాను అనమాట. ఈ మధ్యన విపరీతంగా బిగ్ బాస్ పోస్టులు వస్తూ ఉన్నాయి. చెప్తున్నానండి, పిఆర్ టీమ్ వర్క్స్ మామూలుగా లేదు, ఓ రేంజ్లో ఉందన్నమాట. ఒక్కొక్కరికి భయంకరంగా చేస్తున్నారు. వాళ్ళకి ట్విట్టర్లో ట్రెండ్స్ కొట్టే స్టేజ్కి అయితే వచ్చేసినారు. మరి అక్కడ ఎంతగానో ఏం జరుగుతుందో, నువ్వు బిగ్ బాస్ చూస్తా ఉంటే నేనైతే చూడను, నాకు అంత టైము లేదు, దానికోసం అంత స్పెండ్ చేయాల్సినంత అవసరం కూడా మనకు కనిపిస్తుంది. వాళ్ళ కొంపలో ఏదో కొట్టుకొని వచ్చేదానికి మనకేం అవసరం? దానికోసం ఎవరు ట్రెండ్ చేస్తున్నారయ్యా అంటే వీళ్ళు ప్రజలు, సామాన్య ప్రజలు, కుర్రోళ్ళు. ఒకడేమో కన్నింగ్ అంటున్నారు, ఇంకోటేమో వెన్నుపోటు అంటున్నారు, ఇంకోటేమో ఇంకోటేదో అంటున్నాడు. అసలు ఏంటిది? వాళ్ళు అక్కడికి వెళ్ళి కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి, వాళ్ళకి పైసా వచ్చిద్ది, వాళ్ళు రెమ్యూనరేషన్ తీసుకుంటారు, వాళ్ళకి ఫేమ్ వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు సీరియల్స్ అయితే సీరియల్స్, సినిమాలు అయితే సినిమాలు, ఇంకేదైనా షోలు అయితే ఆ షోల్లో పార్టిసిపేట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ కోసం కొట్టుకు చచ్చే మనకి ఏం ఉండవు. డేటా బొక్క, జియో రావడం కారణంగా రేట్లు తగ్గిపోవడం కారణంగా మనకేం తెలియట్లా. మీకు బాగా గుర్తుండాలా, 2013-12 ఆ టైంలో ఒక జీబీ డేటా 120 రూపాయలు ఉండేది. 30 రోజులకి మళ్ళీ అది ఈ రోజు 1.5 GB, 2 GB, 3 GBలు సింగిల్ డేకి వస్తున్నాయి కదా, అది కూడా 5-6 రూపాయలకి. తెలియట్లా మనకి. అంత టైము ట్విట్టర్లో ఆ వజన్ ట్రెండ్లు కొట్టడం, వాళ్ళ కోసం కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఈ ఎక్కడ ఎమోషన్స్ అంట, అది నాకు అర్థం కావట్లేదు. వాళ్ళ కోసం వీళ్ళు ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నారు, మనకి అంత అవసరం ఏమి? రేపు వద్దు మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చి బాగానే ఉంటారు. ఎంతకు ముందే ఉన్నావు ఒకడు, అన్నా నేను రైతు బిడ్డ, అన్నా నేను రైతు బిడ్డ అన్నాడు. చాలా బయటకు వచ్చిన తర్వాత చాలా పెద్దగా గట్టిగా కొట్టినట్టు ఉన్నాడు. అసలు ఇలాంటి వాళ్ళని చూసి నవ్వాలి ఆడవాళ్ళు తెలియట్లేదు నాకైతే. సమాజం విడిపోతున్న అర్థం కావట్లేదు.